తిరుపతి ఆర్టీవో కార్యాలయం దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. చంద్రగిరి వైసీపీ టీడీపీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయడానికి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే ఒకేసారి ఇరు పార్టీల కార్యకర్తలు రావడంతో ఘర్షణ వాతావరణం తలెత్తింది. రాళ్లు రువ్వుకున్నారు రెండు పార్టీల కార్యకర్తలను. అయితే పోలీసులు వాళ్ళని చెదరగొట్టి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఆర్డీఓ ఆఫీస్ దగ్గర చెవిరెడ్డి కారులో ఉండగానే కొందరు టీడీపీ వర్గీయులు రెచ్చిపోయారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయన కారు వైపు దూసుకెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు వాళ్ళని చెదరగొట్టారు. ప్రస్తుతం మనం చంద్రగిరిలో వైసీపీ టీడీపీ కార్యకర్తల ఘర్షణని విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. రెండు పార్టీల కార్యకర్తలు ఒకే సమయానికి అక్కడికి చేరుకున్నారు. చంద్రగిరిలో టీడీపీ అలాగే వైసీపీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయడం కోసమని ఒకేసారి ఆర్డీఓ కార్యాలయం దగ్గరికి చేరుకున్న క్రమంలో ఈ ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. రెండు పార్టీల కార్యకర్తలు పరస్పరం ఎదురుపడడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడి ఒకరిపై ఒకరు దాడికి దిగేంత వరకు పరిస్థితి మారింది. దీంతో పోలీసులు వాళ్ళని చెదరగొట్టి పలువురిని అదుపులోకి తీసుకుంటున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కారు. ఆ కారు మీద టీడీపీ కార్యకర్తలు దాడి చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన తనయుడు మోహిత్ రెడ్డి నామినేషన్ దాఖలు కోసమని ఆర్డీఓ కార్యాలయానికి వచ్చినప్పుడు వాళ్ళు కారులో ఉన్న టైంలోనే టీడీపీ కార్యకర్తలు ఎదురుపడడంతో ఒక్కసారిగా ఆయన కారుని అడ్డుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు. దీంతో వైసీపీ కార్యకర్తలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ టీడీపీ కార్యకర్తల మీద వాళ్ళు దాడికి ప్రయత్నించారు. పరస్పరం రెండు పార్టీల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడానికి ప్రయత్నించడంతో పోలీసులు లాఠీలకు పని చెప్పి వాళ్ళని చెదరగొట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత పలువురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. చంద్రగిరి వైసీపీ టీడీపీ అభ్యర్థులు తిరుపతి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్లు దాఖలు చేయడానికి ఒకేసారి వెళ్లడంతో తలెత్తిన ఉద్రిక్త వాతావరణం ఇది. పరస్పరం రెండు పార్టీల కార్యకర్తలు పెద్ద ర్యాలీగా బయలుదేరి తిరుపతి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే ఒకేసారి రెండు పార్టీల కార్యకర్తలు ఎదురుపడడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. తాజా సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది మా ప్రతినిధి రాజు లైవ్ లో వివరిస్తారు. రాజు, ప్రస్తుతం ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది? రెండు పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారా? ఏంటి సిచ్యువేషన్?
అంటే ఇద్దరు కూడా నామినేషన్ అయితే దాఖలు చేశారు. కానీ ఆర్డీఓ కార్యాలయం వద్ద మాత్రం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు, ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన మోహిత్ బయటకు వచ్చాడు. అంతకంటే ముందు టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని కూడా బయటకు వచ్చాడు. అయితే ఒకవైపు అన్నమయ్య సర్కిల్ నుంచి టీడీపీ కార్యకర్తలు, ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి వైసీపీ కార్యకర్తలు ఒక్కసారిగా దూసుకురావడంతో ఈ పరిస్థితి నెలకొంది. అయితే ఎంఆర్పల్లి వైపు నుంచి మాత్రము వైసీపీ అభ్యర్థి మోహిత్తో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చాడు. అయితే 100 మీటర్లు అక్కడే పూర్తిగా వైసీపీ కార్యకర్తలు ఆపివేశారు. అయితే అన్నమయ్య సర్కిల్ నుంచి వచ్చినటువంటి టీడీపీ కార్యకర్తలు మాత్రం ఒక్కసారిగా 100 మీటర్లు దాటుకొని ఆర్ఓ కార్యాలయం వరకు దూసుకురావడము, పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందినట్టుగానే స్పష్టమవుతుంది. ఆ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనం బయటకు వచ్చిన తర్వాత రాళ్లు వేశారు, మరోవైపు లాఠీలతో కూడా కొట్టారు. కొద్ది మంది కార్యకర్తలను అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇప్పుడు మోహిత్ బయటకు వచ్చాడు. మోహిత్ నామినేషన్ దాఖలు చేసి బయటకు వచ్చిన తర్వాత కూడా ఉద్రిక్త పరిస్థితి ఉంది. అయితే కొద్ది మందిని అదుపులోకి తీసుకుని పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ కూడా జరిగింది. కాబట్టి ఒకవైపు ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంఆర్పల్లి సర్కిల్ వైపు ఉండి వైసీపీ కార్యకర్తలు ఎవరు కూడా ఆర్ఓ కార్యాలయం వద్దకు రావద్దు అని చెప్పారు. అయితే పెద్ద ఎత్తున మోహిత్ బయటకు వచ్చిన వెంటనే వైసీపీ కార్యకర్తలు కూడా ఇక్కడ మోహరించడంతో, మరోవైపు పోలీసులు మోహరించడంతో ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మధ్య రాళ్లు రువ్వుకోవడంతో పరిస్థితి ఒక్కసారిగా అదుపు తప్పిన నేపథ్యంలోనే అడిషనల్ ఎస్పీతో పాటు కులశేఖర్ మరికొద్ది మంది పోలీసు బలగాలు పెద్ద ఎత్తున ఆర్డీఓ కార్యాలయం దగ్గరికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇద్దరు అభ్యర్థులు కూడా ఆర్ఓ కార్యాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రస్తుతము పోలీసులు అటువైపు ఇటువైపు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. ఎవరిని కూడా ఆర్ఓ కార్యాలయం రాకుండా ఉండే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఆర్ఓ కార్యాలయం ముందు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఘటన జరిగిన వెంటనే పెద్ద ఎత్తున పోలీసు బలగాలు కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అడిషనల్ ఎస్పీ కులశేఖర్ కూడా వచ్చారు. అంటే ఏంటి, ఒకవైపు నుంచి పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు వచ్చారు, మరోవైపు వైసీపీ కార్యకర్తలు. ఏం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాలేదా?
ఏం లేదు, ఏం లేదు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం లేదండి. అందరూ వచ్చారు, అందరినీ డిస్పర్స్ చేసి పంపడం జరిగింది.
అంటే కొంతమంది రాళ్ళు రువ్వుకున్నారు, ఏమైనా అదుపులో తీసుకున్నారా?
ఎవరు రాళ్ళు రూకోలేదు, వచ్చినారు, అందరిని తోసి పంపించేసారు. రాలేవు ఎక్కడ ఎవరు రూకోలేదు, తోసి పంపించేసారు.
అంటే రెండు పార్టీ కార్యకర్తలను అదుపులో తీసుకున్నారా? అంటే పోలీస్ అధికారులు చెప్తున్నది ఖచ్చితంగా రాళ్లు రువ్వుకోలేదని చెప్తున్నారు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాహనం మీద రాళ్లతో వేసిన పరిస్థితుల్లోనే వైసీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే పోలీస్ బెటాలియన్ ఇప్పుడే రిటర్నింగ్ అధికారి కార్యాలయం దగ్గర చేరుకున్న పరిస్థితిలో ఎవరికి వారు ఒకవైపు ఎంఆర్పల్లి సర్కిల్ వైపు వైసీపీ కార్యకర్తల్ని, అన్నమయ్య సర్కిల్ వైపు టీడీపీ కార్యకర్తలను ఇద్దరిని కూడా పంపించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున అయితే పోలీస్ బలగాలు ఇక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మీడియాతో మాట్లాడేందుకు ఇద్దరు అభ్యర్థులు నిరాకరించడంతో ఖచ్చితంగా ఘటనకు ప్రధాన కారణము వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య ఒక ఉద్వేగభరితమైనటువంటి వాతావరణం కొద్దిసేపటి క్రితము ఇక్కడ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా ఆర్ఓ కార్యాలయం వైపు దూసుకు రావడంతోనే వైసీపీ కార్యకర్తలు కూడా ఇటువైపు నుంచి రావడంతోనే ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా కొద్ది మందిని అదుపులోకి తీసుకున్నారు, కొద్దిమందికి గాయాలు కూడా అయిన పరిస్థితుల్లో ఖచ్చితంగా పోలీస్ అధికారులు మాత్రము కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమైన పరిస్థితి తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద కనిపిస్తోంది.
Right, thank you Raju. So అది ప్రస్తుతం రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించిన అనంతరం వైసీపీ టీడీపీ అభ్యర్థులు ఇద్దరు కూడా బయటికి వచ్చేశారు. కానీ ఆర్డీఓ కార్యాలయం బయట మాత్రం ఉద్రిక్తత ఇంకా అలాగే కొనసాగుతోంది. దీంతో సిచ్యువేషన్ ని కంట్రోల్లోకి తీసుకురావడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు.